కేవలం ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఆల్రెడీ క్లియర్ కట్ గైడ్ lines కూడా ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో రెండు మూడు మండలాలలో కూడా వాళ్ళకు సపరేట్ మీటింగ్ కాల్ఫర్ చేసి పరిధిని మించి వైద్యం చేయరాదని చెప్పడం జరిగింది. డాక్టర్ అనే సింబల్ పెట్టుకోవద్దని చెప్పడం జరిగింది. వాళ్ళు పేషెంట్లకి సొంత స్వతహాగా ఎలాంటి మెడిసిన్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఏదైనా క్వాలిఫైడ్ డాక్టర్స్ కనుక ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఇస్తే అది ఫాలో అప్ చేయడము, దాంతోపాటు జస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ప్రాథమిక చికిత్స మాత్రమే చేయాలనేది క్లియర్గా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సర్ప్రైజ్ విజిట్స్ కూడా చేస్తున్నాము. ముందు ముందు కూడా అలాంటి వారు ఎవరన్నా పరిధి మించి వైద్యం చేస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
Thank you. అలాగే సార్, ఇప్పుడు ఆర్ఎంపీ ట్రీట్మెంట్ చేసుకుంటూ మెడికల్ షాపులు కూడా పెట్టి మెడిసిన్ కూడా వాళ్ళకి వీళ్ళే సప్లై చేస్తారు సార్. ఆర్ఎంపీ డాక్టర్లే సప్లై చేస్తారు. అది ఎంతవరకు?
యాక్చువల్గా ఓకే ఓకే యాక్చువల్గా వాళ్ళు యాజ్ పర్ నామ్స్ ప్రకారం మెడికల్ షాప్ పెట్టడానికి ఒక మెడికల్ ఫార్మసిస్ట్ వీళ్ళంతా ఉండాలి. డ్రగ్ ఇన్స్పెక్టర్ పర్మిషన్ తోటి యాజ్ పర్ నామ్స్ తీసుకుంటే ఓకే. అది నామ్స్ ప్రకారం ఉన్నాయా లేదా అనేది మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ ద్వారా ఒకసారి లిస్ట్ అంతా తెప్పించుకుని కూడా మళ్ళీ వెరిఫై చేయడం జరుగుతుంది.
సో సిహెచ్ఐ ప్రోగ్రామ్ the మనకి ఇందాక చెప్పుకున్నాం కదా, రిఫరల్స్ అనేది ఉంటాయి కదా. సో రిఫరల్స్ అనేసి ఉంటాయి కదా. సో రిఫరల్స్ లో ఏమేమి ఉన్నాయి మనకి? S N C U, N B S U, D I C and N R C. So S N C U, N R C and D I C. D I C special newborn care unit
రాసుకోండి అందరు. ఎస్ఎన్సియు అంటే special new born care unit, రాసుకోండి అందరు.
ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా గుర్తున్నాయి కదా. ఒకటి ఎంసిహెచ్ రామవరం, ఒకటి ఏరియా హాస్పిటల్ భద్రాచలం. మన జిల్లాలో రెండే ఉన్నాయి ఎస్ఎన్సియులు. ఎన్బిఎస్యులు new born stabilization units. So ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఇల్లెందు, మణుగూరు, అశ్వరావుపేట అండ్ చెర్ల. అందరూ ఇక్కడెక్కడ మిస్టేక్ అవుతారంటే పాల్వంచ అని చెప్తారు. పాల్వంచలో మనకి ఎన్బిఎస్యు లేదు, అది ఇంకా శాంక్షన్ అవుతుంది. ఓకేనా? ఎన్బిఎస్యు పాల్వంచ లేదు మనకి. ఎస్ఎన్సియు కానీ ఎన్బిఎస్యు కానీ సిహెచ్సి పాల్వంచలో లేదు. తర్వాత మనకి D I C centre, district early intervention centre, ఇది ఎక్కడ ఉంటుంది? ఎంసిహెచ్ రామవరం. డిఐసి సెంటర్ కి ఎవరెవరు పిల్లల్ని తీసుకొని వెళ్తారు? అంగవైకల్యం ఉన్న జీరో టు ఎయిటీన్ ఇయర్స్, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి అక్కడికి తీసుకెళ్ళొచ్చు. అలాగే గుండె సంబంధించిన వ్యాధులకు కూడా వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. మీ ఊర్లో ఎవరికైనా పిల్లలకి గుండె వ్యాధులు కనుక ఉన్నాయి అంటే అక్కడ నుంచి ఏమైతుందంటే మనకి కొన్ని ఫౌండేషన్స్ కానీ ఎన్జిఓస్ కానీ మనకి ముందొచ్చి అక్కడ నుంచి ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఇస్తారు.
లేదు అనుకుంటే చాలా తక్కువ ఖర్చులో కూడా కొన్ని హాస్పిటల్స్ తో మనకి లింక్ అనేది ఉంది, వాళ్ళతో కూడా మనం చేయించుకోవచ్చు. కానీ అది మనకి వాళ్ళు వచ్చి మనకి అడుగుతారు, అది ఎప్పుడు జరగదు. మనం ఒక లైన్ లిస్ట్ అనేది ఒక రెండు మూడు నెలలకు ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే త్రీ మంత్స్ కి అనేది వస్తారు. తర్వాత ఎన్ఆర్సీలో ఎవరిని తీసుకొని వెళ్తాం? సో పోషకాహార పదార్థ లోపం ఉన్న పిల్లల్ని ఎక్కడ చూస్తారు మీరు? మీరు విహెచ్ఎన్డి మీటింగ్స్ పెట్టుకుంటున్నారా? విహెచ్ఎన్డి ఫుల్ ఫామ్ ఏంటి? Health nutrition day. ఎక్కడ జరుగుతుంది విహెచ్ఎన్డి? తర్వాత విహెచ్ఎన్సి శానిటేషన్, సో పంచాయతీలో జరుగుతుంది. ఈ ఈ ఈ రెండు సెంటర్స్లలో మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? చిన్నపిల్లల్ని అలాగే పేరె మదర్స్ ని అక్కడికి పిలిపించి వాళ్ళకి న్యూట్రిషన్ గురించి అనేది చెప్పి, అలాగే పర్సనల్ హైజీన్ అనేది కూడా చెప్తాం. అలాగే విహెచ్ఎన్డి మీటింగ్స్ లో అంగన్వాడీ సెంటర్స్ లో వాళ్ళ యొక్క బరువు అండ్ వెయిట్ అండ్ హైట్ అనేది కూడా చూసి అనేది చెప్తారు, అవునా కదా? సో విహెచ్ఎన్ మీరు ఎక్కడ చూసి చెప్తారు అంటే మీ యొక్క విహెచ్ఎన్డి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అండ్ అలాగే మీరు ఇమ్యునైజేషన్ సెషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పిల్లల్ని చూసి వాళ్ళ యొక్క బరువు అండ్ ఎదుగుదల చూసి దాన్ని బట్టి మీరు ఎన్ఆర్సీకి రిఫర్ చేసుకుంటున్నారు, ఓకేనా?
ఎన్ఆర్సీకి ఎవరిని రెఫర్ చేస్తారమ్మా? అన్ని పోషకాహార లోపాల స్పెసిఫిక్ ఏమైనా ఉన్నదా? శామ్ మ్యామ్ పేరు విన్నారా? శామ్ మ్యామ్, శామ్ అంటే ఏంది? మ్యామ్ అంటే?
శామ్ అంటే సివియర్లీ అక్యూట్ మాల్నరిష్డ్ అనేసి, అదే మ్యామ్ అంటే మోడరేట్లీ అక్యూట్ మాల్నరిష్డ్ అని చెప్పేసి. అంటే ఇది ఎలా చూస్తారు అంటే బేబీ యొక్క వెయిట్ ఫర్ హైట్ అది చూసుకుంటాం. అది వెయిట్ ఫర్ హైట్ ఏంటంటే మనకి ఎంసిపి కార్డ్ లో.